ఒక మనిషికి మరణం తర్వాత ఏమి జరుగుతుందో తెలుసుకోవాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనము మరణం గురించి, మరణం తర్వాత అసలు ఒక మనిషికి ఏం జరుగుతుందని మాత్రం మనమైతే ఈ వీడియో చేస్తున్నాం. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా అర్థమవుతుంది. కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోలతోనూ ఇలాంటి వీడియోలతో మీ ముందుకు వస్తాను. మరణం తర్వాత ఏమిటి అసలు? ఇది చాలామందికి ఉన్న సందేహం. మనం మనకు ఈ స్థూల శరీరం ఉన్నంత వరకు దాని గురించి పెద్దగా ఆలోచించము. ఎవరైనా చనిపోతే అప్పుడు నేను ఇంకా బతికే ఉంటాను అని అనుకొని ఊరికే ఉండిపోతాము. ఇంకా కొందరైతే ఆత్మ ఇక్కడే తిరుగుతూ ఉంటుంది అని మరికొందరు స్వర్గానికో లేక నరకానికో తీసుకుపోయి వెళ్ళి ఉంటారు ఇలా అనుకొని ఎన్నో ఊహాగానాలు. కానీ నిజంగా ఏమి మాత్రం ఎవరికి తెలియదు. ఈ మరణం తర్వాత ఏమిటి అన్న సందేహానికి జవాబు కఠోర ఉపనిషత్తులో తెలుపబడింది. నాచికేతుడు యమధర్మరాజును మూడు వరాలు అడుగుతాడు. అందులో ఒకటి మరణం తర్వాత ఏం జరుగుతుంది. అప్పుడు యమధర్మరాజు నాచికేత, ఇది చాలా సూక్ష్మమైన విషయం, ఇది కాక ఏదైనా వేరే వరం కోరుకోమని అంటాడు. కానీ నాచికేతుడు పట్టుబడతాడు. నాకు మృత్యు తర్వాత ఏం జరుగుతుందో నీ ద్వారానే తెలుసుకోవాలి అని అంటాడు. అప్పుడు యమధర్మరాజు, ఓ నాచికేత, నీకు సనాతనము అయిన బ్రాహ్మణి గురించి మరియు చనిపోయిన తర్వాత ఆత్మ ఏమవుతుందో కూడా చెబుతాను, ఇప్పుడు దాని గురించి తెలుసుకుందాం అని చెప్తాడు. యమధర్మరాజు చెప్పినట్లు ఇది నిజంగా చాలా సూక్ష్మమైన విషయం. మనిషి పుట్టినప్పటి నుండి ఏవేవో పనులు చేస్తూ కాలాన్ని వెళ్ళదీస్తూ ఉంటాడు. అయితే తను ఏం సాధించాలి, నేను ఎందుకు పుట్టాను అని మాత్రం ఆలోచించడు. ఏదో మంచి జీవితం, మంచి భార్య, తర్వాత పిల్లలు, వీటితోనే సతమవుతూ తాను ఎందుకు పుట్టానో కూడా తెలుసుకోలేనంత సమయం లేకుండా ఉంటాడు. కానీ ఏదో ఒకరోజు నువ్వు కాదన్నా ఎవరు కాదన్నా మరణం మాత్రం నీ వెనకే ఉంటుంది. అది ప్రతి ఒక్కరి జీవితంలో సంభవిస్తుంది. దీనిని కూడా మనం గమనించే పరిస్థితులలో ఉండము. మరణం తర్వాత ఏమి జరగదు. నువ్వు నీ తల్లి కడుపులో నుండి వచ్చేటప్పుడు వెంట తెచ్చుకున్న నీ పాపపుణ్యాలను సమూలంగా నిర్మూలించుకొని ఉంటే నువ్వు అంటే ఆత్మ పరమాత్మలో అంటే పరమాత్మని సాగరంలో విలీనమవుతావు. లేకపోతే నీ కర్మల అనుసారంగా నువ్వు ఒక సూక్ష్మ శరీరాన్ని ధరించి సత్కర్మాలు మంచి పనులు చేసి ఉంటే స్వర్గానికి, లేక దుష్మరణాలు చెడ్డ పనులు చేసి ఉంటే నరకానికి వెళుతావు. దీనిని ఎవరు ఆపలేరు.
ఒకవేళ నీవు ఈ శరీరంతో ఉన్నప్పుడు భగవంతుని జ్ఞానాన్ని గ్రహించి ఉంటే, కొద్దిగల కొద్దిగా తెలుసుకొని ఉంటే నీకు మరలా మనిషి జన్మ వస్తుంది. అది ఒక మంచి యోగుల కుటుంబంలో, ఇందులో ఎటువంటి సందేహం అవసరం లేదు. ఇది స్వయంగా శ్రీకృష్ణుడు అర్జునుడికి వివరించాడు. అట్లాగాక సంపూర్ణంగా జ్ఞానాన్ని గ్రహించి మనసుకు బుద్ధిని అదుపులో ఉంచుకొని యోగాన్ని అవలంబించి అన్ని కర్మాలను తొలగించుకొని నువ్వు విముక్తుడవు అయి ఉంటే మాత్రం నువ్వు ఆత్మ ఆ పరమానందంలో ఐక్యం అవుతావు. ఇందులో ఎటువంటి సందేహం అవసరం లేదు. కానీ మనకు తెలియదు మన కర్మలు అన్నీ అయిపోయినాయేమో లేదో. కావున మనము మన ఈ స్థూల శరీరంను ధరించి ఉండగానే ఎటువంటి సందేహం లేకుండా ముక్తిని పొందే ఒక సదవకాశం ఉంది. ఆ విధంగా మనం శరీరంతో ఉండగానే మనకు మరల జన్మలు రావు అని మనం నిశ్చితంగా ఉండాలంటే దానికి మనం చేయవలసిన పని సాధన, ధ్యానం చేసి ఆ భగవంతుని ఈ శరీర హృదయంలో సాక్షాత్కరించుకోవడమే. ఇది చేస్తే మనకు ఇంకా ఎటువంటి సందేహాలు ఉండవు. ఇప్పుడు నీకు తెలియని విషయం ఏంటంటే ఈ లోకంలో ఏది ఉండదు అంటే అప్పుడు నీవు ఎవరు, దేవుడు ఎవరు, ఈ ప్రకృతి ఏంటి, అసలు ఇంతగా మభ్యపెడుతున్న ఈ మనసు ఏమిటి, ప్రతి సందేహం తీరిపోతుంది. ఈ విధంగా మరణించిన తర్వాత వారు సంపాదించుకున్న జ్ఞానాన్ని అనుసరించి వారికి మరలా ఏ ఏ జన్మలు అనేది వారి మీదనే ఆధారపడి ఉంటుంది. కొన్ని జీవాత్మలు శరీరం కోసం గర్భంలో ప్రవేశిస్తాయి. అసలు మనిషి జీవిత లక్ష్యమే భగవంతుని పొందడమే. అంటే జ్ఞానాన్ని గ్రహించి అతని తత్వాన్ని అందరికి తెలియపరిచి ఆయనను నిరంతరం నిరంతరం భక్తి శ్రద్ధలతో స్మరిస్తూ ఆ దేవునిని హృదయంలో సాక్షాత్కరించుకోవడమే మనిషి పుట్టుక యొక్క లక్ష్యం. ఇది ఏ గమ్యం, ఇది ఏ శాశ్వతం. అసలు మనం పుట్టింది కూడా ఇందుకే. ఓం నమో పరమాత్మాయే నమః. ఇది మనిషి మరణం దాని గురించి ఈ వీడియోలో. వీడియో కనుక నచ్చినట్లయితే మరిన్ని వీడియోలు ఇలాంటివి చేయాలనుకుంటే మీరు బూస్టప్ కోసం నాకు ఒక లైక్, ఒక షేర్, కామెంట్ చేయండి.